ఏ
నాకు కాయవా? ఒకటి. పొద్దు నుంచి కాయలన్నీ నువ్వే తింటున్నావుగా.
తింటాను, ఈ చెట్టు కాయలన్నీ తింటాను. మీకెవ్వరికి ఇంత కూడా ఇవ్వను.
పాడి.
కొడతాను కోతుల్లారా.
ఏమిటమ్మా చెట్టెక్కావు నీ పిచ్చి చేష్టలు నువ్వును?
చూడు నాన్న, వీళ్ళంతా నన్ను మామిడికాయలు అడుగుతున్నారు.
శశి తాతయ్య, శశి తాతయ్య, మాకు ఒక్క కాయ కూడా పెట్టలేదు, కాయలని తనే తినేస్తుంది. ఇప్పుడు పది కాయలు తినింది.
ఏ అబద్ధాలు.
పండి ఇంటికి పండి పండి. దామ్మా, పొద్దున్న నుంచి అన్నం తినలేదు, కాస్త అన్నం తిందు గాని.
నాకు అన్నం వద్దు, నాకు ఈ మామిడికాయలే కావాలి.
అన్నం తిన్న తర్వాత మామిడికాయలు తిందు గాని దామ్మా. మా తల్లి కదూ, మా తల్లి కదూ.
కాదు కాదు
కాదు, దా దామ్మా దా. ఏమైందమ్మా?
తల తిరుగుతుంది నాన్న.
కళ్ళు తిరుగుతున్నాయా? దిగు, జాగ్రత్త, జాగ్రత్తగా దిగు. నెమ్మది నెమ్మది నెమ్మది. అమ్మా, ఇదేమిటమ్మా?
అమ్మా.
సీతమ్మ బిడ్డను కందని తెలిసి మేమంతా ఎంతో సంతోషించాం బాబు. కానీ ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. ఆ బిడ్డ దక్కలేదు బాబు.
ఆ తర్వాత ఏం జరిగింది?
అప్పటి నుంచి ఇప్పటి వరకు సీతమ్మ తనను రాజా ఏ గుళ్ళో అయితే పెళ్లి చేసుకున్నాడు ఆ గుడి దగ్గరే పిచ్చిదాల్లా తిరుగుతుంది బాబు.
అమ్మా, ఏమైందమ్మా? ఏమైంది తల్లి? ఏమైంది బాబు? ఏమైంది నా తల్లికి? బాబు,
ఆశ్చర్యపోకండి, నేను మీ రాజాని కాదు. మీలాగే ఈవిడ కూడా నేను రాజాని అనుకుని స్పృహ పడిపోయింది. ముందింటికి తీసుకెళ్దాం పదండి, రండి.
రంగయ్య ద్వారా మీకు అదంతా తెలుసుకున్నాను. ఈవిడికి మతిపోయిన తర్వాత మీరు వైద్యం చేయించలేదా?
చేయించాను బాబు, నా వల్ల అయిందంతా చేయించాను. కానీ మళ్ళీ మామూలు మనిషి కాలేదు. పోనీ ఆ పిచ్చిలో అలా ఉండిపోయినా బాగుండేది. కానీ ఆ దేవుడు మా పట్ల చాలా చిన్న చూపు చూశాడు బాబు.
ఏ ఏం జరిగింది?
తినరా తినరా అంటుంటే.
సీత, సీత, ఏమిటమ్మా నువ్వు చేస్తున్న పని?
చూడన్నా, వీడు అన్నం తినమంటే తింటలేదు.
వాడు పసివాడమ్మా, అన్నం పెట్టకూడదు, పాలు పట్టాలి.
ఏం కాదు, నా కారం అంటే భలే ఇష్టం. వీడికి కూడా కారం పెట్టేస్తాను.
సీత, ఎంత చెప్పినా నీకు అర్థం కావటం లేదు. నీ పిచ్చితోటే నేను చస్తూ ఉంటే ఈ పసివాడికి కారం పెట్టి వాడి ప్రాణం తీస్తావా?
ఎందుకు నన్ను అలా కోపడతావు? మీ ఇద్దరితో నేను మాట్లాడను.
భగవంతుడా,
ఈ బిడ్డని ఇక్కడే ఉంచితే ఈ పిచ్చి తల్లి తనకు తెలియకుండానే ఏదైనా అపకారం చేయొచ్చు.
ఆహా, కారం ఎంత కారంగా ఉందో. అసలు నా కొడుకు నా ఇష్టం, నువ్వెవరో మాట్లాడటానికి. నా కొడుకు నాకు ఇచ్చేసే, నేను ఆడుకోవాలి.
అలాగేనమ్మా, తప్పకుండా. కాస్త మంచినీళ్ళు బట్టి ఊరుకోబెట్టి తీసుకొస్తాను. కూర్చో అమ్మా, నువ్వు కూర్చో.
నువ్వు తొందర తీసుకురావాలి.
నా తల్లివి కదూ, మా అమ్మ కదూ, కూర్చో. ఇప్పుడే తీసుకొస్తా. అయ్యా, ఈ బిడ్డని మీకు అప్పచెప్పాలని వచ్చాను.
ఈ బిడ్డ నీకేమవుతాడు?
మనవడు బాబు.
ఈ బిడ్డకి తల్లిదండ్రులు లేరా?
తల్లి ఉంది బాబు, కానీ పిచ్చిది. తండ్రి పోయాడు. ఆ పిచ్చి తల్లి చేతుల్లో ఈ బిడ్డకి దినదిన గండంగా ఉంది. తెలియని స్థితిలో ఈ బిడ్డని ఏం చేస్తుందోనన్న భయంతో దూరం చేసుకోవడానికి సిద్ధపడే వచ్చాను. ఎక్కడైనా ప్రాణాలతో బతికితే అంతే చాలు. ఏం బాబు, ఈ బిడ్డకి నీడనిస్తారా?
సరే, నాతోరా, ఆ బిడ్డను తీసుకుని.
మరి ఇన్నాళ్ళు ఆ బిడ్డను ఇక్కడ తీసుకురాలేదా? తల్లి బిడ్డను కలపడానికి ప్రయత్నమే చేయలేదా?
ఇక్కడ ఏం భాగ్యం మిగిలిపోయిందని తీసుకురావాలి బాబు. ఈ పిచ్చి తల్లిని చూసి కంట తడిపెడుతూ పేదరికంలో బతకాలి అంతేగా. ఆ బాధేదో నేనే పడితే సరిపోతుందని ఆ బిడ్డ సంగతే మర్చిపోయాను బాబు.
చాలా పొరపాటు చేశారు. చెరువులో ఉన్న చేపపిల్ల బురదను ఎప్పుడు అసహించుకోదు. అలాగే ఏ కన్న బిడ్డ తన తల్లి కష్టాన్ని చెదరించుకోడు. ఈ రోజు నా బిడ్డ ఎక్కడుంటే తన తల్లి మంచి చెడ్డలు చూసుకోగలిగేవాడు. ఈ వయసులో మీకు ఆసరాగానే ఉండేవాడు. అయినా ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. ఆ బిడ్డ ఎక్కడున్నా నేను తీసుకొస్తాను.
బాబు
మీరేం చెప్పద్దు, వస్తా.
సారీ. నమస్తే.
నమస్కారం, కూర్చోండి.
చూడండి, సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక అనాథ బాలుడిని ఈ ఆశ్రమంలో చేర్పించారు.
ప్రతి ఏటా ఎందరో అనాథ శిశువులు ఇక్కడ చేర్చబడుతూ ఉంటారు.
అవుననుకోండి, బట్ చేర్పించిన వారి పేరు శేషయ్య గారు.
శేషయ్య, కొంచెం ఉండండి, చూసి చెప్తాను.
You you Seshayya గారు. Twenty five years back.
ఆ బిడ్డను ఇక్కడ చేర్చిన మరు సంవత్సరంలోనే ఒకరు దత్తతగా తీసుకువెళ్లారు.
వారిది ఏ ఊరు చెప్పగలరా?
ఊరు దుర్గాపురం.
What, Durgapuram? అరే, అది మా ఊరండి. తీసుకువెళ్ళిన వారి పేరు చెప్పగలరా?
రంగారావు గారు జమీందారు. బాబు, ఏమైంది? Are you all right?
I'm all right. కానీ ఏ బిడ్డనైతే మీరు దత్తతగా ఇచ్చారో, ఏ బిడ్డ కోసమైతే నేను ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చానో ఆ బిడ్డ నేనే మేడం.
సార్ సార్, చిన్నబాబు గారు వస్తున్నారు సార్.
వస్తాడు వస్తాడు రాని, వాడితో ఆరు రోజుల దాకా మాట్లాడు. ఆ మాటకు వస్తే అరవై రోజుల దాకా మాట్లాడు. వెళ్ళి వాడితో చెప్పు.
చిన్నబాబు, అయ్యగారు మీ మీద పిచ్చి కోపంతో ఉన్నారు. కాస్త జాగ్రత్తగా మెల్లగా పలకరించారంటే మంచులా కరిగిపోతారు. చిన్నబాబు గారు, ఈ అమ్మాయి గారు ఎవరండి?
డాడీ, డాడీ,
నేను నీతో మాట్లాడను.
డాడీ, నేనెవరిని? నేను నీకేమవుతాను?
ఏమిటయ్యా, ఏమిటా ప్రశ్న? ఈ జమీందారు బివి రంగారావు కొడుకువి కాదన వాడిని ఖైమా చేసేస్తాను.
నేను కాదంటే నన్ను కూడా కైమా చేస్తాను.
వాసు,
ఎస్ డాడీ, నిజం చెప్పండి.
ఇంత తీయడి బంధం నీకు అబద్ధమని ఎందుకు అనిపించింది బాబు?
డాడీ, ఈ లోకంలో ఏ తండ్రి ఏ బిడ్డకి ఇవ్వని ప్రేమని, అభిమానాన్ని, అనురాగాన్ని మీరు నాకు ఇచ్చారు. కానీ కానీ నేను మీ కన్న బిడ్డను కాదు కదా. చెప్పండి డాడీ, చెప్పండి డాడీ, చెప్పండి డాడీ.
వాసు, అసలు ఏమైంది? నీ మనసు ఎవరైనా పాడు చేశారా?
లేదు డాడీ, అనుకోకుండా పరీక్షలు అవగానే Geetha వాళ్ళు ఊరలేను. అక్కడ తెలుసుకున్నాను, మీరు నా కోసం నేను కోరుకున్న ప్రపంచాన్ని ఇక్కడ సృష్టించారు. నా అవసరం ఉన్న దురదృష్టవంతులు కొందరు అక్కడ ఉన్నారని తెలుసుకున్నాను.
ఎవరు బాబు, ఎవరు వాళ్ళు?
మా అమ్మ, మా తాతయ్య. డాడీ, ఇప్పుడే నిజం చెప్పండి. ఓకే
ఏమని చెప్పను? బిడ్డలు లేరని విలవిల్లాడిపోయిన ఒక ఇల్లాలి ఒడిలో చిరునవ్వులు నింపి ఇంటిని నవ్వుల పంట చేశావని చెప్పనా? మోడువారిన ఈ జీవితాలను చిగురింపజేశావని చెప్పనా? బాబు అని పాతికేళ్లు నోరారా పిలుచుకున్న ఆ పిలుపు నా హక్కు కాదని చెప్పనా? ఏమని చెప్పను, ఎలా చెప్పను? బాబు, నాకు దూరం అవుతావా? ఒరేయ్, నన్ను విడిచి వెళ్ళకురా. ఈ వయసులో నిన్ను విడిచి బతకలేను. నువ్వు లేని ఈ జీవితానికి అర్థమే లేదు.
డాడీ, నేను ఎక్కడున్నాను నీ బిడ్డనే డాడీ. కానీ కానీ నన్ను కన్న తల్లి పిచ్చిదై నిరాధారంగా బ్రతుకుతుంది. మా తాతయ్య నమ్మిన వాళ్ళ చేతుల్లో నష్టపోయి జీవోత్సవాల జీవనం సాగిస్తున్నాడు. తెలిసి తెలిసి వాళ్ళిద్దరిని అలా గాలికి వదిలేయమంటావా? అది ధర్మం అంటావా? చెప్పు డాడీ, నువ్వేం చెప్తే అదే చేస్తాను.
బాబు, నేను నేర్పిన సంస్కారం నన్నే బంధించేస్తుంది అనుకోలేదు. అలాగే ఇంతవరకు నాకు దక్కిన మమతానురాగాలు చాలరా. ఇంకా నిన్ను ఇక్కడే ఉండమని చెప్పి స్వార్థపరుని కాలేను. వెళ్ళు, వెళ్ళి నీ తాతను తల్లిని ఆదరించు, కన్నవారి రుణం తీర్చుకో.
డాడీ, డాడీ, డాడీ,
వెళ్ళు. అప్పుడప్పుడు ఈ ముసలివాడిని చూడటానికి వస్తావుగా బాబు.
వస్తాను డాడీ, తప్పకుండా వస్తాను డాడీ, తప్పకుండా వస్తాను.